సిర్పూర్ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఆర్ఎస్ ప్రవీణ్ తో పడ్డం లేదని కారు దిగిన konappa మళ్లీ గులాబీ గూటికి చేరారు. భవిష్యత్తులో అక్కడ టికెట్ ఎవరికి దక్కుతుందని చర్చ జోరుగా సాగుతుంది. ఇప్పుడు సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే Koneru Konappa తిరిగి brs పార్టీలో చేరారు. గత ఏడాది కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆయన కొద్ది రోజుల కిందట హస్తం దోస్తికి కటిఫ్ చెప్పేశారు. తాను స్వతంత్ర అభ్యర్థిగానే ఉంటారని ప్రకటించిన ఆయన ఇప్పుడు brs పార్టీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే కోనేరు కన్నప్ప, ఆయన తమ్ముడు జడ్పీ మాజీ చైర్మన్ కోనేరు కృష్ణారావు ఇద్దరికి కూడా పార్టీ కండువా కప్పి B R S party working president K T R, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. కొద్ది రోజుల క్రితం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన వ్యాఖ్యల వల్లే brs నుంచి బయటకొచ్చారని చెప్పిన konappa తిరిగి అదే పార్టీలో చేరడం చర్చనీయాంశంగా మారింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భవిష్యత్తు ఏంటి అనేది చర్చ జరుగుతోంది. Koneru Konappa మూడు వేల స్వల్ప మెజారిటీతో గత ఎన్నికల్లో ఓడిపోయారు. అందుకు కారణం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటూ గతంలో Koneru Konappa వ్యాఖ్యలు చేశారు.
సార్ ఇక్కడే కూర్చోండి సార్.
గత ఏడాది మార్చిలో సీఎం revanth reddy సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న Koneru Konappa ఏడాది కూడా పూర్తవక ముందే హస్తం దోస్తికి కటీఫ్ చెప్పారు. కాగా brs పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్లిన Koneru Konappa గత కొద్ది రోజుల క్రితం ఆ పార్టీకి కూడా గుడ్ బై చెప్పేశారు. తాజాగా ఆయన brs పార్టీలో చేరడంతో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వస్తున్న సందర్భంలో brs పార్టీ మీద కానీ కేసీఆర్ ను తాను ఎప్పుడు విమర్శించలేదని konappa చెప్పడంతో ఆయన ఖచ్చితంగా కారు పార్టీలోనే చేరుతారని ప్రచారం జరిగింది. అందరూ అనుకున్నట్లుగానే ఆయన brs పార్టీలో చేరారు. సిర్పూర్ నియోజకవర్గంలో రాజకీయం మరింత వేడెక్కినట్టయింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు కోనప్పకు అస్సలు పడదనే విషయం అందరికీ తెలిసిందే. రానున్న ఎన్నికల్లో సిర్పూర్ ఎమ్మెల్యే టికెట్ ఎవరికి వస్తుందనేది హాట్ టాపిక్ గా మారింది. మరి దీనిపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎలా స్పందిస్తారనేది అందరూ చర్చించుకుంటున్నారు. అలాగే పార్టీ అధిష్టానం సైతం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది తీవ్ర ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. సిర్పూర్ కాగజ్ నగర్ని నియోజకవర్గ స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాల వల్ల కోనేరు కోనప్ప రాజీనామాకు దారి తీసాయని చెప్పి ప్రచారం జరుగుతోంది. సొంత గూటికి చేరిన తర్వాత ఆయన్ను పక్కన పెట్టారని చెప్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పాటు కొనసాగారు కోనేరు konappa. అలాగే రెండు వేల నాలుగులో సిర్పూర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల పద్నాలుగు నాటి ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరి ఆ పార్టీ తరపున పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచారు. నియోజకవర్గంలో తనపై పోటీ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను పార్టీలో చేర్చుకోవడం పట్ల కేసీఆర్తో విభేదించారు. దీంతో గత ఏడాది మార్చిలో ఆయన కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ముఖ్యమంత్రి revanth reddy సమక్షంలో కాంగ్రెస్ తీర్థాన్ని పుచ్చుకున్నారు. నియోజకవర్గ స్థాయిలో నెలకొన్న పరిస్థితుల వల్ల ఆయన మళ్లీ బీఆర్ఎస్కి రావాల్సి వచ్చింది. సిర్పూర్ నియోజకవర్గానికి కేటాయించిన ఫ్లైఓవర్ రద్దు కావటం కోనప్పను తీవ్ర అసంతృప్తికి గురిచేసిందని అంటున్నారు. కాంగ్రెస్ ను దొంగల గుంపుగా విమర్శించారు. సీఎం revanth రెడ్డితో మాట్లాడినప్పటికీ ఎలాంటి హామీ లభించలేదని, ఫలితంగా వారం రోజుల కిందటే పార్టీని వీడాలని నిర్ణయించుకున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది.